హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య ఇద్దరు కూడా అక్కి ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటారు కదా. అప్పుడే ఈ కాంటెస్ట్ మొత్తం కండక్ట్ చేసేది నా ఫ్రెండ్ అక్కి, ఆ రోజు మీరు ఈవెంట్ కూడా చేశారు కదా అంటే ఓ ఆ అమ్మాయ అని అంటూ ఆర్య కూడా అంటాడు. అలా అనేసరికి అవును ఆ అమ్మాయే అని చెప్పగానే ఇక అప్పుడే ఒక్కసారిగా ఆనందంగా ఆర్య అను ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అంటారు, అయితే మీ ఫ్రెండ్ తనే కదా, ఒకసారి మాకు హెల్ప్ చేయమని చెప్పొచ్చు కదా, ఈ కంటెస్ట్లో మేమే గెలిచేలా ఏదైనా హెల్ప్ చేయమని చెప్పండి అని ఏదైనా సజెస్ట్ చేయండి అని చెప్తే అప్పుడు నో అలా చేయటం కుదరదు అంటే ఏ ఎందుకు అని అంటే మా ఫ్రెండ్ అక్కి చాలా స్ట్రిక్ట్, అసలు ఈ ఈవెంట్ చేస్తుందో ఎందుకో తెలుసా, వాళ్ళ అమ్మ నాన్న జ్ఞాపకార్థం కోసం వాళ్ళ పేరు మీదుగా ఇలా చేస్తుంది, వాళ్ళలాగా బెస్ట్ కపుల్ ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి సర్చ్ చేస్తుంది, ఇదంతా వాళ్ళ ఆనందం కోసం చేస్తుంది కాబట్టి ఇదంతా జెన్యున్గా జరుగుతుంది, కానీ ఇంకా ఇలా ఫేక్ ఏమీ ఉండదు, ఇంక డబ్బులు ఎవరికో ఒకరికి ఇవ్వాలని ఉద్దేశం కాదు, కాకపోతే వాళ్ళ అమ్మ నాన్నలాగా ఎవరైనా ఉన్నారేమో అనే ఫీలింగ్తో తను ఇలా చేస్తుంది తప్ప ఇందులో మనం అలా ఫ్రాడ్ చేయడానికి ఉండదు కదా అని అంటూ చెప్పేసరికి ఓ అలా అయితే మన పని అయినట్టే అని అంటూ ఆర్య అంటాడు. సరే అండి ఇక వెళ్ళొస్తాం అని అంటే సరే అని చెప్తూ ఉంటే ఇక్కడ మీరు సెలెక్ట్ అయితే మళ్ళీ మిమ్మల్ని పిలుస్తారులేండి అని అంటే ఇంకా సరే సరే అని అంటూ ముందుకు వెళ్ళి మనం సెలెక్ట్ అయినట్టే అని అంటూ ఆర్య అంటాడు. అవునవును అసలు ఇదంతా చూస్తుంటే మనం ఎక్కడ సెలెక్ట్ అవుతాం, మనం అస్సలు సెలెక్ట్ అవ్వం అని అను అంటుంది. అప్పుడు ఆర్య అంటాడు, అవునవును మనం ఇక్కడ ఉండటం కంటే వెళ్ళిపోవటమే బెటర్, పదండి పదండి అని అంటూ ఆర్య అక్కడి నుంచి అను ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళు అలా బయటికి వెళ్తారు. ఇంకా చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటారు, చా గెలుచుంటే డబ్బులన్నా వచ్చాయి కదా అనేసి. ఇంకా ఆ తర్వాత యాదగిరి జ్యోతి ఇద్దరు రోడ్డున నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, చూడు నేను చెప్పినట్టు వినాలి, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే నేను ఊరుకోను చెప్తున్నా అని అంటూ కంట్రోల్లో పెట్టుకోవాలి, నేను చెప్పినట్టు నువ్వు వినాలి అని అంటూ ఉంటే ఆ నేను ఎక్కడేం చేశానని అని అంటూ ఉంటే నేను చూడలేదా ఆర్య సారు అను మేడం వాళ్ళ దగ్గర ఎలా చేస్తావు, ఇప్పుడు కూరగాయలు కూడా నేను చెప్పినట్టే తీసుకోవాలి, నేను చెప్పినట్టే వినాలి, అంతా నేను చెప్పినట్టే నడుచుకోవాలి అని గొడవ పడుతూ ఇద్దరు రోడ్లో అరుచుకుంటూ వస్తూ ఉంటారు.
నీ నోరు
అప్పుడే ఇక ఇక్కడ నుంచి అనుని చూడటానికి వస్తాడు కదా ఆర్య, ఇలా ఆ కాంపిటీషన్ దగ్గర కూడా చూస్తాడు కదా పెళ్లి కొడుకు, అతను వస్తూ ఫోన్ మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. సడన్గా యాదగిరి జ్యోతి ఇద్దరిని చూస్తాడు. చూసి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇంకా వీళ్ళే కదా, వీళ్ళని నేను ఎక్కడ చూశాను అని ఆలోచిస్తూ ఉంటాడు. నేను వీళ్ళని ఎక్కడో చూశాను, ఎక్కడ చూశానబ్బా అని అనుకుంటూ గుర్తు తెచ్చుకుంటాడు. ఆ రోజు అను ఆర్య గురించి ఇంకా పెళ్లి గురించి చెప్తారు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఓ వీళ్ళే కదా అని దగ్గరికి వస్తే వస్తూ ఇలా అంటూ ఉంటారు, చూడండి మీరు ఒకటే కాలనీలో ఉండేవాళ్ళు కదా అని అంటారు. ఒకే ఊర్లో వాళ్ళమని అంటారు కదా అని అంటే, ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఎవరు నువ్వు అని అంటారు. అలా అనేసరికి వాళ్ళం అని చెప్తూ ఉంటారు కదా, మీరే కదా ఆ రోజు చెప్పింది పెళ్లి గురించి అని అంటే, ఏ పెళ్ళి, ఏ ఊరు, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అదే అండి గౌరీ శంకర్ల గురించి ఆ రోజు మీరు మేము వచ్చినప్పుడు వాళ్ళ గురించి చెప్పారు కదా, వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అవ్వబోతుంది, వాళ్ళు ఆల్రెడీ లవ్ చేసుకుంటున్నారనేసి అని అంటే, ఇంకా అప్పుడే అవును అవును మేమే అని చెప్తారు.
ఒకే ఊరి.
చెప్పేసరికి అయితే వాళ్ళ గురించే నేను చెప్తున్నానండి, వాళ్ళు ఈరోజు మా దగ్గర కాంపిటీషన్కి వచ్చారు, ఆ ద కర్మకాలి అక్కడ రాసుకోవటానికి నేనే కూర్చున్నాను అని అంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు అని యాదగిరి అంటే, అవునండి మా దగ్గర కండక్ట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, అక్కడ నేనే రాసుకోవటానికి కూర్చున్నాను, వాళ్ళు అసలు పెళ్ళే కాలేదు కానీ పెళ్ళైనట్టుగా అక్కడికి వచ్చారు అని అంటూ చెప్తాడు. అయితే మీరు అనుకున్నట్టుగా నిజంగా వాళ్ళు పెళ్ళి అయితే చేసుకుంటూ ఉండొచ్చు, కాకపోతే మాత్రం అలా రాకూడదు కదా, వాళ్ళు పెళ్ళి చే అంత అంతా మంచిదే అయిందిలేండి మీరు నాకు చెప్పటం కూడా, వాళ్ళు నిజానికి వాళ్ళు తిరుగుతున్నారు బరి తెగించి, ఇప్పుడు మొగుడు పెళ్ళాలమని ఏకంగా చెప్పేసుకుంటున్నారు. అమ్మో నేను అనవసరంగా బుక్ అయిపోయామని ఈరోజు వాళ్ళని చూస్తే నిజంగా మీరు చెప్పింది నిజమే అనిపించింది నాకు అని భార్యాభర్తలుగా కాంపిటీషన్కి వచ్చారంటే చూడు వాళ్ళకి ఎంత ధైర్యం, నిజంగా పెళ్లి చేసుకుంటారేమో అనేసి అతను మాట్లాడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే అతను వెళ్ళిపోయిన తర్వాత ఏంటి అలా మాట్లాడుతున్నారు, అసలు అన్న వదిన ఎక్కడ చేస్తున్నారు అని అంటూ జ్యోతి అంటుంది. ఇక అప్పుడే యాదగిరి గుర్తు తెచ్చుకొని అక్కి ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుందంట అను, అదే సారు మేడం కోసం, అదే ఈ ప్రోగ్రాంలో వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నట్టున్నారంటే వీళ్ళు అలా చేయటం ఏంటండి అని జ్యోతి అంటుంది. అలా అనేసరికి డబ్బుల కోసం అలా చేసుండొచ్చులే అని అంటూ చెప్తూ ఈ విషయం గురించి వెంటనే జెండే సార్కి చెప్పాలి అని అంటూ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇంకా వెంటనే జెండేతో మాట్లాడుతూ ఉంటాడు. సార్ మీరు అక్కి పాప ప్రోగ్రామ్ కండక్ట్ కండక్ట్ చేస్తుంది కదా అని అంటే, అవును యాదగిరి అని చెప్తే, అయితే ఆ ప్రోగ్రామ్కి మన గౌరీ శంకర్ మేడం ఇద్దరూ వెళ్ళారంట అని చెప్పగానే, ఏంటి ఆ గౌరీ శంకర్లు వెళ్ళారా అని జెండే అంటే, అవును వాళ్ళిద్దరు కూడా పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళారంట, అక్కడికి వెళ్తే అక్కి పాప చూసే ప్రమాదం కూడా ఉంది కదా అని అంటూ చెప్పగానే అవును అని చెప్పి జెండే అంటాడు. అయితే వాళ్ళు ఎదురు పడకుండా ఇంకా ఏదో ఒకటి చేయండి అని అంటూ చెప్తే సరే అని చెప్పేసి జెండే అలా మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో అను వాళ్ళ చెల్లెళ్ళు అలాగే చెల్లి శ్రావణి అలా ఆర్య పెద్ద తమ్ముడు అలా సోఫాలో పడుకొని ఆ బుక్ చదువుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి శ్రావణి వస్తుంది. వచ్చి ఇక్కడ నుంచి మీరు లేస్తారా, నేను ఇక్కడ కూర్చుంటాను అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంత పెద్ద ఇంట్లో ఇక్కడ ఒకే చోట ఉందా నీకు కూర్చోటానికి, ఇంకెక్కడైనా వెళ్ళి కూర్చోపో అని అంటే, నేను మామూలుగా కూర్చోటానికి రాలేదు, ఈ ప్లేస్లో నేను చదువుకుంటాను అంటే, అయితే ఇంకెక్కడైనా చదువుకో అని అంటాడు. అలా అనేసరికి లేదు, నాకు ఇక్కడ కూర్చొని చదువుకుంటేనే బాగుంటుంది, నేను ఇక్కడే చదువుకుంటాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అతను అంటాడు, లేదు నేను ఇక్కడే పడుకుంటాను అని అంటాడు. అప్పుడు శ్రావణి అంటుంది, ఏంటి మరీ చెప్తూ ఉంటే మొండిగా మాట్లాడుతున్నావేంటి అని అంటూ సీరియస్గా అనేసరికి ఏదో పోనీలే పాపమని ఇంట్లో ఉండనిస్తే మరీ నెత్తినెక్కి కూర్చున్నావేంటి అని శ్రావణి అంటుంది. ఇక అప్పుడే ఆర్య తమ్ముడు ఇలా అంటాడు, ఏంటి పోనీ పాపమని ఇంట్లో ఉండనిచ్చారా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ ఇంట్లో ఉండాల్సింది మేము, మేము కూడా సగం రెంట్ ఇస్తున్నాం తెలుసా, అయితే మీరు అలా ఎలా మాట్లాడతారు అని ఆర్య తమ్ముడు అంటాడు. అప్పుడే అను చెల్లెలు శ్రావణి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరు డబ్బులు ఇస్తున్నారా? అసలు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ డబ్బులు మీకు పడేస్తాం, మీరు వెళ్ళిపోండి అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇటు పక్క సంధ్య అలాగే ఆర్య చిన్న తమ్ముడు ఇద్దరు వచ్చి వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయటానికి చూస్తూ ఉంటే ఇంకా ఇద్దరు కంట్రోల్ అవ్వకుండా గొడవ పడుతూనే ఉంటారు. ఇక అప్పుడే చూడండి మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళిపోవాల్సిందే, మా అక్క వచ్చాక చెప్తా అని అంటే మా అన్నయ్య రాని చెప్తా అని అంటూ ఉంటే ఇంత చిన్నదానికి ఎందుకు ఎంత గొడవ చేస్తావు అని సంధ్య అంటూ ఉంటే అప్పుడు ఏంటి నీకు చిన్న విషయంలా కనిపిస్తున్నా అని శ్రావణి అరుస్తూ ఉంటే ఇక ఆర్య చిన్న తమ్ముడు కూడా ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఎందుకు గొడవ పడుతున్నావు ఊరుకోరా అంటే నీ నీకేంట్రా నేను గొడవ పడతాను అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అంతలో అను ఆర్య కూడా బైక్ మీద వచ్చేస్తారు. వచ్చి బయట బైక్ ఆపిన తర్వాత అను ఇలా అంటూ ఉంటుంది, ఇక చూడండి మీరు అనవసరంగా ఈ ప్రోగ్రామ్కి నన్ను తీసుకెళ్లారు, నాకు అస్సలు నచ్చట్లేదు, అసలు అక్కడ మనం ఏం గెలిచేది లేదు ఏమీ లేదు, అయినా మీరు అనవసరంగా నన్ను తీసుకెళ్లారు, ఇంకొకసారి నన్ను పిలవద్దు అని అంటూ ఉంటే నేనేమైనా సరదాకి పిలిచానా, అక్కడ మనకి డబ్బులు అవసరం అనే కదా తీసుకెళ్ళాను అని ఆర్య అను ఇద్దరు బయట గొడవ పడుతూ ఉంటారు. అంతలో సంధ్య ఆర్య చిన్న తమ్ముడు బయటికి వస్తారు. అప్పుడు మీరిద్దరు ఇక్కడ గొడవ పడుతున్నారంటే లోపల శ్రావణి వీళ్ళ తమ్ముడు ఇద్దరు గొడవ పడుతున్నారు అని సంధ్య చెప్తుంది. ఏంటి వాళ్ళెందుకు గొడవ పడుతున్నారు అని ఆర్య లేచి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. అను ఏమో అసలు ఎందుకు గొడవ పడుతుంది అని చెప్పేసి లోపలికి వెళ్తారు. అలా వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ చాలా గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తాడు ఆర్య అలాగే అను ఇద్దరు. ఇంకా అప్పుడే చూడక ఎలా మాట్లాడుతున్నాడో అసలు ఇక్కడ
ఉండనివ్వటమే ఎక్కువ అంటే చూడు ఎలా చేస్తున్నాడో
అని అంటూ గొడవ చేస్తూ ఉంటే ఇక అప్పుడే చూడనయ్య చూడు ఎలా చేస్తుందో అని అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమని తిడుతుందన్నయ్య అని అంటూ ఉంటే అయ్యయ్యో పోనీలేరా అని ఇలా పడుకోబెట్టుకుని బజ్జో పెడుతూ ఉంటాడు. ఇక చూసావాక ఎలా చెప్తున్నాడో అని అంటూ ఉంటే అసలు ఏంటండి ఏంటి మీరు మీ తమ్ముడు ఇలా గొడవ పడటం ఏంటి అని అను ముందుకు వస్తే ఆర్య కూడా ముందుకు వచ్చి ఆ మీరేం తక్కువ, మీరు మాత్రం గయ్యాలి అని అంటూ ఉంటే ఆ మీరేం తక్కువ అని వీళ్ళు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే అను అంటుంది, సరే ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నా, మీరు ఇంకా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మీరు వెళ్ళిపోండి అని అనేస్తుంది. అలా అనేసరికి అప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అలా చూస్తూ ఆ వెళ్ళిపోతాం, మా డబ్బులు మాకు పడేయండి అని అనేసరికి అప్పుడు అను ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో డబ్బులు ఇవ్వాలి కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మా డబ్బులు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం, మీ ఇంట్లో మేమేమి ఉండం అని అంటూ అంటూ అన్నీ సర్దుకుందాం పదండ్రా అనేసి వెళ్ళిపోతారు.
ఆర్య
అప్పుడే అను అక్కడే ఉండి ఇప్పుడు డబ్బులు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అనుకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావటంతో ఇక వెంటనే ఇంకా ఫోన్ మా లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటుంది. కంగ్రాచులేషన్స్ మేడం, మీరు బెస్ట్ కపుల్గా సెలెక్ట్ అయ్యారు అని అంటూ చెప్పగానే అను అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే ఏంటే అక్క ఎప్పుడు లేంది పక్కకి వెళ్ళి మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు అను పక్కకి వెళ్ళి ఏంటి ఏమన్నారు అని అంటే, మీరు ఇక్కడ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు కదా, సెలెక్ట్ అయ్యారు మీరు, మళ్ళీ పిలిచినప్పుడు రావాల్సి ఉంటుంది అని అంటూ ఇంకా మీరిద్దరూ గెలిస్తే ఇంకా ఫైవ్ ల్యాక్స్ వస్తాయి, ఆ తర్వాత బంపర్ ఆఫర్ కింద ఇంకా ఫైవ్ ల్యాక్స్ వస్తాయి, మొత్తం టెన్ ల్యాక్స్ వస్తాయి అని చెప్పేసరికి అను చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఏం చేయాలి, ఇప్పుడే కదా శంకర్ వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాం, ఇప్పుడు ఏమంటారో ఏంటో, అడిగితే ఏమంటారో, అయినా నేనెందుకు డబ్బుల కోసం కనెక్ట్ అవ్వాలి, వద్దు వెళ్తే వెళ్ళని, నాకు ఈ డబ్బులు ఏమీ అక్కర్లేదు, అంత అవసరమా అని అనుకుంటుంది. అమ్మో అవసరమే, ఇదొక ఐదు లక్షలు అదొక ఐదు లక్షలు పది లక్షలు ఇప్పుడు శంకర్ గారికి ఇచ్చాక కూడా బోల్డ్ అన్ని డబ్బులు మిగులుతాయి అని
ఆర్యని ఇక్కడే ఉంచాలి అని అను అనుకుంటుంది. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు ఏంటక్క అలా ఆలోచిస్తున్నావు, ఎవరా ఫోను?
అని అనగానే నేను ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశానే, వాళ్ళే నాకు కాల్ చేశారు అంటే, అవునా ఏం ప్రోగ్రామ్ అక్క అది అని అంటూ ఉంటే, అదేనే ఒక ప్రోగ్రాంలో చేశానులే చాలా డబ్బులు వస్తాయి అని అంటూ ఉంటే, అవునా మరి ఇంకేంటి ఆ డబ్బులు ఆ శంకర్ వాళ్ళ మొహాన కొట్టి వాడిని పంపించేసేయాలి అని అంటూ ఉంటే, ఇక అసలు ఆయన రాకపోతే ఆ డబ్బులే రావు కదే అని మనసులో అనుకుంటుంది. ఇప్పుడు శంకర్ శంకర్ గారిని ఎలా ఒప్పించాలి నేను అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆర్య పైన నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ గౌరీ గారిని నేను ఎలా ఒప్పించాలి, పెద్ద రాక్షసి గయ్యాలి, చాలా గొడవ పెట్టుకుంది, ఇప్పుడు నేను ఎలా ఉండమని చెప్పను, అసలు నేను చెప్తే ఉంటుందా అని ఆలోచిస్తూ ఆర్య పైనే నుంచుంటాడు. అప్పుడే అను వాళ్ళ చెల్లెలను తీసుకొని పైకి వస్తుంది ఆర్యతో మాట్లాడటానికి. అప్పుడు శంకర్ గారు అని అంటూ పిలిస్తే అప్పుడు ఆర్య అనుకుంటాడు, ఏంటి ఇంత కూల్గా పిలుస్తుంది, వద్దు రాను అని చెప్తుందా, అసలు ఏం చెప్తుంది అనుకుని ఆర్య వెనక్కి తిరగగానే
శ్రావణి ఇలా అంటూ ఉంటుంది.
ఇక చూడండి మీకు రెండు రోజుల్లో మా అక్క మీ డబ్బు మొత్తం పడేస్తుంది అని అంటే ఉంటే, ఏ ఊరుకోవే శ్రావణి అని అను అంటుంది. ఏంటక్క వీళ్ళకి భయపడేది అని అంటూ శ్రావణి అంటుంది. అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను దగ్గరికి వచ్చి శంకర్ గారు అని అంటూ మీరు ఇక్కడే ఉండండి అంటే మీకు ఫోన్ కాల్ వచ్చిందా అని ఆర్య అడిగితే మీకు కూడా వచ్చిందా అని అంటూ అను అడుగుతుంది. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే మళ్ళీ వీళ్ళేంటి ఇలా మాట్లాడుకుంటున్నారు అని వాళ్ళ చెల్లెళ్ళు అనుకుంటూ ఉంటారు. అంతలో ఆర్య తమ్ముళ్ళు వచ్చేసి అన్నయ్య మొత్తం సర్దేశామన్నయ్య వెళ్ళిపోదామిక అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్యతో అను ఇలా అంటుంది, శంకర్ గారు ఉండి పుండి వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఆర్య తమ్ముళ్ళు పదన్నయ్య వెళ్దామంటే, రే ఆగండ్రా అన్నిటికీ వెళ్దాం వెళ్దామంటారు అని ఆర్య అంటాడు.